Doctor BR Ambedkar, Johar doctor Babu Jagjivan Ram, Johar doctor BR Ambedkar, Johar doctor Babu Jagjivan Ram.
ఓకేనా? నా పేరు కోలగట్ల రమేష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు. ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దాదాపుగా 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో మాదిగలకి ఏదైనా సంతోషమైన రోజు ఉందంటే అది ఈ రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ ఉద్యమం 1994 జూలై 7వ తారీఖున ఈదుమూడిలో ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గతంలో కూడా అనేక పోరాటాలు చేసి అనేక మంది జైలు పాలయ్యి అనేక మంది ఉద్యమకారులు అమరులైనటువంటి ఈ యొక్క ఉద్యమం ఈ రోజు ఎంతో గర్వంగా ఈ రోజు మేము చెప్పుకుంటా ఉన్నాం. అయితే ప్రధానంగా మేము 2004 నవంబర్ 5న అదే సుప్రీంకోర్టు దీన్ని 2/3 మెజారిటీతో పార్లమెంట్ లో మీరు చట్టబద్ధత చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు కొట్టేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అలుపెరగని పోరాటం మాకు మాన్య శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఆ రోజు నుండి ఈ రోజుకి కొనసాగుతా ఉంది. అయినా ఈ యొక్క ఉద్యమం ఈ రోజుకి అయితే మాది ఒక చిన్న విన్నపం, అంటే మేము చాలా స్పష్టంగా సమాజం అర్థం చేసుకోవాలా, అదే విధంగా కూడా రాజకీయ పార్టీ కూడా అర్థం చేసుకోవాలా. ప్రతి రాజకీయ పార్టీ కూడా మాకు ప్రతి హామీ ఇస్తా ఉన్నారు, ప్రతి దగ్గర హామీ ఇస్తున్నారు. అయితే ఈ రోజు ఇది మాకు పార్లమెంట్ లో చట్టబద్ధ చేస్తే సరైన న్యాయం జరగద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకు కావచ్చు, ఈ రోజు అధికారంలో ఉండే పార్టీలు ప్రతి ఒక్కరు కూడా మేము విన్నపిస్తా ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు అనేది ఏదైతే పంజాబ్ కోర్టు వేసిన దానికి ఈ రోజు అది నిదర్శనంగా ఈ రోజు ఆ యొక్క సక్సెస్ అవ్వటం, ఆ విధంగా సుప్రీంకోర్టు ఈ రోజు తీర్పు ఇవ్వటం, ఆ రోజు కొట్టేసింది ఇది కరెక్ట్ గా 7 బెంచి ఈ రోజు ఆ తీర్పు ఇవ్వటం చాలా మాకు గర్వకారణం అయినా కావచ్చు. అయినా పార్లమెంట్ లో 2/3 మెజార్టీతో ఈ యొక్క బిల్లు కానీ పెడితే మాకు ఒక సెక్యూరిటీగా ఒక 9 షెడ్యూల్లో దాన్ని దీన్ని చేరగలిగితే మాకు ఇంతకాలం చేసిన పోరాటానికి బూడిదలో పోసిన పన్నీరు కాకుండా ఇది తాత్కాలిక తీర్పు కాకుండా పార్లమెంట్ లో బిల్లు పెడితేనే మాదిగ న్యాయం జరగద్దని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ జై మాదిగా.
బెల్లంకొండ గోపి మాదిగా, నేను ఎమ్మార్పీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షునిగా బాధ్యత వహిస్తా ఉన్నా. 1994 ఒంగోలు జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గడ్డలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం సామాజిక న్యాయం, సమాన పంపిణీ అనే లక్ష్యంతో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ABCD అనే లక్ష్యంతో దాదాపు 30 ఏళ్లుగా మాదిగలో మాదిగ ఉపకులాలు అనేక పోరాటాలు, అనేక ప్రాణత్యాగాలు, అనేక ఉద్యమాలు, అనేక జైలు పాలతో చేసినటువంటి ఈ ఉద్యమ పోరాట ఫలితం ఈ రోజు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు న్యాయస్థానం చట్టం, సుప్రీంకోర్టు అత్యున్నతమైన స్థానం, ఆ యొక్క చట్టం ఈ రోజు తీర్పు ఇవ్వడం, 7 బెంచ్ తీర్పు ఇవ్వడం మాకందరికీ శుభదాయకం. కానీ ఈ అన్ని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసుకోవచ్చు అనే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. కానీ మరి పార్లమెంట్ లో చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కూడా అతి తొందరలో ఉందని మేము గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా ఈ రోజే ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పు రాగానే తెలంగాణ గవర్నమెంట్ లో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఆ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు మా యొక్క పూర్తి బాధ్యత చేస్తామని తీర్మానం చేస్తామని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఆంధ్రాలో పుట్టిన ఉద్యమం, ఆంధ్రాలో పెరిగిన ఉద్యమం, ఆంధ్రాలో ఎన్నో పోరాటాలు మాదిగల త్యాగాలు ఉన్నాయి కాబట్టి మరి మొట్టమొదటిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల డప్పు కొట్టి, మాదిగల చెప్పు కొట్టి, మాదిగల కండవాలు వేసుకొని తిరిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వెంటనే స్పందించి ఈ రాష్ట్రంలో మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లు ఎమ్మటే పెట్టి ఆ యొక్క బిల్లు పాస్ చేసి మాదిగల ఆకాంక్షలు నెరవేరుస్తారని మరి మేము గుర్తు చేస్తూ మా యొక్క నాయకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో మరో ఉద్యమానికి సిద్ధమయ్యేందుకు ఈ జిల్లా నుంచి ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ జై మాదిగా.